హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వర్షాల గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ నెంబర్ పదహారుకి అందరికీ కూడా స్వాగతం. ఇప్పటి వరకు జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July నెలల్లో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వర్షాలు అలాగే ఎండల తీవ్రత, చలి తీవ్రత ఏ విధంగా ఏ ఏ నెలల్లో ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి గత ఎపిసోడ్లో అయితే మనం తెలుసుకోవడం జరిగింది. ఇక ఈ రోజు మనం చూసుకుంటే ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, వరదలు ఏమైనా వచ్చే అవకాశం ఉందా, గోదావరి అలాగే కృష్ణా పరిస్థితి ఏంటి అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్ అయితే చూద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే జులై నెల నుంచి కూడా అల్పపీడనాల తీవ్రత మనకు మెల్లిమెల్లిగా అయితే పెరుగుతుంది. కానీ ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలల్లో అల్పపీడనాల తాకిడి అయితే మనకు ఎక్కువగా అయితే ఉంటుంది. ముఖ్యంగా మనం విజయవాడ వరదల్ని చూసుకున్నా కానీ ఆగస్ట్ నెలలోనే చూడటం అయితే జరిగింది, ఆగస్టు నెలలో. కాబట్టి మనం చూసుకుంటే ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలల్లో మనం చూసుకుంటే ముఖ్యంగా మధ్యాంధ్ర జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా వర్షాలు చాలా చోట్ల విస్తారంగా మనం చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇక ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ విధంగా అంచనా ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్ గా చూసుకుంటే మనకు ఆగస్ట్ నెలలో కనీసం ఒక అల్పపీడనం నుంచి మూడు అల్పపీడనాల వరకు ఏర్పడే అవకాశాలు అయితే ఒక అంచనా అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఖచ్చితంగా ఒక వాయుగుండం లేదా రెండు వాయుగుండాలు ఆగస్ట్ నెలలో ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే సెప్టెంబర్ నెలలో కూడా ఒక అల్పపీడనం నుండి తక్కువలో తక్కువగా ఒక అల్పపీడనం, ఎక్కువలో ఎక్కువగా మూడు అల్పపీడనాలు సెప్టెంబర్ నెలలో మనకి ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే వాయుగుండాలు ఒక వాయుగుండం నుంచి మూడు వాయుగుండాల వరకు మనకు సెప్టెంబర్ నెలలో ఏర్పడే అవకాశం ఉంది. అక్టోబర్ నెలలో ముఖ్యంగా ఆగస్టు, సెప్టెంబర్ నెలలతో పోలిస్తే కొంచెం తక్కువగానే ఉన్నప్పటికీ కూడా అక్కడక్కడ ఎండల తీవ్రత కొంచెం అక్టోబర్ నెలలో ఉండే అవకాశం ఉంది, ఒక పది నుంచి పదిహేను రోజుల వరకు, ఇది ఒక అంచనా ప్రకారం. అలాగే అల్పపీడనాలు కూడా అక్టోబర్ నెలలో మనకి ఒక అల్పపీడనం నుంచి రెండు అల్పపీడనాలు, ఒక వాయుగుండం నుంచి రెండు వాయుగుండాలు ఏర్పడే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఆగస్ట్ నెల అలాగే సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలల్లో తుఫాన్లు ఏర్పడే అవకాశం చాలా చాలా తక్కువగా ఉంది. మ్యాక్సిమం తుఫాన్లు అయితే ఏర్పడే అవకాశం అయితే లేదు. ఏమైనా ఏర్పడితే ఒక తుఫాను ఏర్పడవచ్చు, కానీ అది కూడా ఏర్పడకపోవచ్చు. అది ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముప్పు తక్కువగా ఉండే అవకాశం అయితే ఒక అంచనా అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలల్లో ఖచ్చితంగా రెండు అల్పపీడనాల నుంచి తక్కువలో తక్కువగా రెండు అల్పపీడనాల నుంచి ఎక్కువలో ఎక్కువగా ఏడు అల్పపీడనాల వరకు మనకు బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉంది. తక్కువలో తక్కువగా ఒక వాయుగుండం నుంచి ఎక్కువలో ఎక్కువగా నాలుగు వాయుగుండాల వరకు మనకి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలల్లో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఇక తుఫాన్లు అయితే మనకు సున్నా, అంటే అసలు తుఫాన్లు ఉండకపోవచ్చు, మ్యాక్సిమం ఏమైనా ఉన్నా ఒక తుఫాను వరకు ఉండొచ్చు. కాబట్టి ఈ మూడు నెలల్లో ముఖ్యంగా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో ముఖ్యంగా అల్పపీడనాలు, వాయుగుండాలు పైచేయి సాధించే అవకాశం అయితే ఉంది. తుఫాన్లు చాలా తక్కువగా ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్ గా ముఖ్యంగా బంగాళాఖాతంలో ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అల్పపీడనాలు, వాయుగుండాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఒక క్లియర్ కట్ అప్డేట్. ముఖ్యంగా మాత్రం మనం చూసుకుంటే ఈ అల్పపీడనాలు కానీ వాయుగుండాలు కానీ ఎక్కువగా ఉత్తర బంగాళాఖాతం, మధ్య బంగాళాఖాతంలో ఏర్పడతాయి. మనం చూసుకుంటే నవంబర్ నెల, డిసెంబర్ నెల ఈ నెలల్లో మనకి దక్షిణ బంగాళాఖాతంలో ఎక్కువగా అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు ఏర్పడతాయి. కానీ మనకి ఆగస్టు కానీ సెప్టెంబర్ కానీ అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అక్టోబర్ ఈ మూడు నెలల్లో ఎక్కువగా మనకి ఒడిస్సా కానీ అలాగే వెస్ట్ బెంగాల్ వైపుగా కానీ బంగ్లాదేశ్ వైపుగా కానీ అలాగే ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలు, మధ్య ఆంధ్ర, అలాగే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ వైపుగా ఎక్కువగా అయితే బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనాల ప్రభావం అయితే ఉంటుంది. కాబట్టి ఒకసారి జిల్లాల వారీగా అంటే ఈ మూడు నెలల్లో ఎక్కువగా ఏ ఏ జిల్లాల్లో వర్ష సూచన ఎక్కువగా ఉందంటే మనం చూసుకుంటే కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా మనకి విశాఖ జిల్లా, అనకాపల్లి జిల్లా, అలాగే శ్రీకాకుళం, విజయనగరం, వీటితో పాటుగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈ జిల్లాల్లో ఎక్కువగా వర్షాలు మనము ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తర తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలు అంటే ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, జనగాం, అలాగే మహబూబాబాద్తో పాటుగా ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాల్లో మనము ఈ మూడు నెలల్లో ఎక్కువగా వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మిగిలిన జిల్లాల్లో కూడా ఏపీ తెలంగాణలో వర్షాలు ఉంటాయి. కానీ మిగిలిన జిల్లాలతో పోలిస్తే మాత్రం ఈ జిల్లాల్లో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ప్రస్తుతం అయితే గోదావరి పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం ఒకసారి విశ్లేషి విశ్లేషణ చేసుకుంటే మనకి ముఖ్యంగా మనకి జూలై నెలలో ఒకసారి గోదావరికి వరద ఉధృతి పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మనకి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలల్లో ఒకటి లేదా రెండు సార్లు భద్రాచలం దగ్గర గోదావరి ఉధృతి దాదాపు యాభై అడుగుల వరకు చేరుకునే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ధవళేశ్వరం దగ్గర కూడా భద్రాచలం దగ్గర ఏ విధంగా అయితే వరద ఉధృతి, గోదావరి ఉధృతి ఉందో ధవళేశ్వరం దగ్గర కూడా ఉధృతి ఉండే అవకాశం ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే పోలవరం దగ్గర, పోలవరం ప్రాజెక్టు దగ్గర కూడా ఈసారి కూడా ఖచ్చితంగా మనము వరద ఉధృతి చూడటానికి మనకి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలలో ఖచ్చితంగా ఒకటి నుంచి మూడు సార్లు అంటే ఖచ్చితంగా ఒకసారి వరద ఉధృతి వచ్చే అవకాశం ఉంది. ఒక మూడు సార్లు వరకు అంటే మనకి ఒకసారి వచ్చిన తర్వాత తగ్గిపోయిన తర్వాత ఒక వారం రెండు వారాల గ్యాప్ తర్వాత మళ్ళొకసారి అలాగా రెండు మూడు సార్లు వరకు కూడా వచ్చే సూచనలు అయితే మనకు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో ప్రస్తుతానికైతే ఉంది. ఒక అంచనా ప్రకారం, ఇది ఒక ప్రిలిమినరీ అంచనా, అంటే ఏ వర్షాలనైతే మనం ఒక వారం పది రోజుల ముందే చెప్పగలం. కానీ ప్రతి సంవత్సరం వర్షాల యొక్క ఆధారం, వరదల యొక్క ఆధారిత డేటా బట్టి అయితే మీకైతే ఒక క్లియర్ కట్ గా ఒక వివరణ అయితే అంచనానైతే అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసరికి వరద ముప్పు ఏమైనా ఉందా, ఉంటే ఎక్కువగా ఏ ప్రాంతాలకి అధికంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం విశ్లేషించుకుంటే మనకి ముఖ్యంగా సిటీస్ వైజ్గా అంటే మనకి ప్రతి గ్రామంలో వర్షాలు, వరదలు, చెరువులు నిండుతాయి, వాగులు నిండుతాయి, అలాగే ముఖ్యంగా ప్రాజెక్టులు నిండుతాయి, అన్ని నిండుతూ ఉంటాయి. కానీ సిటీస్ వైజ్గా ఏ ఏ సిటీకి దగ్గరలో ఉన్న చోట్ల ఎక్కువగా ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలలో అనే దాని గురించి ఒకసారి విశ్లేషించుకుంటే మనం చూసుకుంటే మనకి విజయవాడ వైపుగా, ఏలూరు వైపుగా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు కాకినాడ వైపుగా, మరొక పక్కన మనం చూసుకుంటే విశాఖపట్నంకి దగ్గరలో ఉన్న ప్రాంతాలు, శ్రీకాకుళం ప్రాంతాలు, అలాగే ఖమ్మం, నల్గొండ వైపుగా, ఆదిలాబాద్, హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ ఈ ప్రాంతాల్లో ఎక్కువగా అంటే మనకి ఎక్కువగా ఏదైనా వరద వచ్చే అవకాశం ఉంది అంటే ఈ ప్రాంతాల్లో మనకి మూడు నెలల్లో ఎక్కువగా అంటే ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే అన్ని ప్రాంతాల్లో రాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఎక్కువ వర్షాల వల్ల ఈ ప్రాంతాల్లో, ఈ పరిసర ప్రాంతాల్లో కొంచెం అత్యధికమైన వర్షాలను అయితే మనం ఈ మూడు నెలల్లో చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా రాయలసీమ పరిస్థితి విషయానికి వస్తే రాయలసీమలో కూడా వర్షాలు ఉన్నప్పటికీ కూడా మనకి అడపాదడపాగా ముఖ్యంగా మనం చూసుకుంటే తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం, వీటితో పాటుగా అన్నమయ్య జిల్లా ఈ ప్రాంతాల్లో మనకి అనంతపురం, సత్యసాయి ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలు ఉన్నప్పటికీ కూడా మనకి ఎక్కువ వర్షాలు మాత్రం మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, గోదావరి జిల్లాలు, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో వర్షాలు ఉంటాయి. ఎందుకంటే అల్పపీడనాలు ఎక్కువగా ఉత్తర బంగాళాఖాతం, మధ్య బంగాళాఖాతంలో మనకి ఏర్పడతాయి కాబట్టి ఎక్కువగా వర్షాలు అయితే ఉంటాయి. మళ్ళీ నవంబర్, డిసెంబర్ వచ్చేసరికి మనకి నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు, సత్యసాయి, అన్నమయ్య, కడప ఈ జిల్లాలో వర్షాలు అయితే పుంజుకుంటాయి. రాయలసీమలో కూడా అక్కడక్కడ వర్షాలు మనం కొన్ని ప్రాంతాల్లో విస్తారంగా ఈ మూడు నెలల్లో చూడటానికి అవకాశాలు అయితే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి మనమైతే పూర్తిగా కూడా ఎక్కువగా గోదావరి జిల్లాలో, ఉత్తరాంధ్ర, హైదరాబాద్ నగరంతో పాటుగా ఉత్తర తూర్పు తెలంగాణ జిల్లాలో మనం ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో వర్షాన్ని ఖచ్చితంగా చూసే అవకాశం అయితే ఉంది. గోదావరికి వరద ఉధృతి పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్ గా August, September, October, November sorry August, September, October ఈ మూడు నెలల్లో వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది, అలాగే ముఖ్యంగా ఏ ఏ సిటీస్కి ఎక్కువ వర్షాలు ముప్పు ఉంది అనే దాని గురించి ఒక అంచనానైతే మీకు వివరించడం అయితే జరిగింది. వర్షాలు వచ్చిన సందర్భంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ విధంగా అయితే ప్రతి రైతుకి నష్టం తగ్గించామో వారం పది రోజులు ముందుగానే అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్ల గురించి వివరించి ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా పది రోజుల ముందుగానే మీ అందరికీ వివరించడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇది ఒక అంచనా ప్రకారం మీకు ఒక డేటా ప్రకారం అయితే గత సంవత్సరాల వర్షాల యొక్క ఆధారిత డేటా ప్రకారం అలాగే అల్పపీడనాల ఆధారిత డేటా ప్రకారం మీకు ఒక అంచనాని అయితే ఇవ్వటం అయితే జరిగింది. కాబట్టి వర్షాలు అయితే మాత్రం ముఖ్యంగా ఉత్తర మధ్య, అలాగే ముఖ్యంగా తూర్పు మధ్య, ఉత్తర తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ జిల్లాల్లో ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఒక అంచనా ప్రకారం అయితే ఉంది. నెక్స్ట్ ఎపిసోడ్లో నవంబర్ డిసెంబర్ నెలలో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాలో ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి తెలుసుకుందాం. Thank you అండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you అండి.